నేనేం మాట నేను మాట్లాడేది?
ఏపీల మహిళామణులు కతిమ రాష్ట్రాల మహిళక్కల కంటే కొంచెం అడ్వాన్స్ ఉన్నారంటే ఏందో అనుకున్నాం కానీ నిజమేనులు. హక్కుల కోసం పోరాడట్లో అడ్వాన్సే ఉంటారేమో అనిపిస్తుంది. ఇక చూడు, బస్ స్టాప్లో బస్ ఆపకుండా పోయిండని ఎట్లా ఆట ఆడుకుందో గీ ఆర్టీసీ బస్సు డ్రైవర్ అన్నను.
నేను ఫోన్ మేడం, ఏనే పోదు, ఏనే పోదు బండి. నేను ఆపను మేడం, నేను ఆపను, నేను ఆపను, నేను ఆపను. మేడం మీరు ఆడోళ్ళు.
అనంతపురంకి వెళ్ళి కళ్యాణదుర్గం పోయే పల్లె వెలుగు బస్సు ఇది. బస్ స్టాప్లో బస్సు ఆపకుండా దంచుకొచ్చిండట ఈ కళ్యాణదుర్గం డిపో డ్రైవర్ అన్న. అగో అట్టెట పోతావు నువ్వు అని స్కూటీ మీద దూసుకొచ్చి బస్సుకు అడ్డంగా ఆపి బస్సు ఎక్కి డ్రైవర్ను గుంజి కొట్టింది ఇట్లా. మేడం మీరు ఆడోళ్ళు అందుకే ఊకుంటున్నా అని డ్రైవరు. ఆ లేకపోతే ఏం చేస్తావా అని ఈమె బస్సు ఎందుకు ఆపలేదు అని గల్ల పట్టుకొని ఎంత చెప్పినా ఇంటలేదు.
అన్న, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, అక్కడైతే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మమ్మల్ని ఎందుకు వెయిట్ చేయిస్తున్నారు?
ఇక మీ పంచాయతీ చేయబట్టి మాకు లేట్ అవుతుందని ఆ బస్సుల ప్యాసింజర్లంతా బతిలాడినా ఇడుతలేదు. చక్కగా పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టిండట డ్రైవరు.